Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు దోమలు నెట్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. దీన్ని నెట్ అని మనము బజార్కి వెళ్ళేసి తీసుకుంటే వాళ్ళే ఇస్తారండి. మనము విండోస్ ఎన్ని విండోస్ ఉంటాయో అన్ని విండోస్కి మనం తెచ్చుకోవచ్చు. ఏ విధంగా తెచ్చుకోవచ్చు అంటే, మనం ముందు మనం మిషన్ దగ్గర టేప్ ఉంటుంది కదా, మామూలు టేపు, కొలతలు inches one inch two inches అని అలా మనం పొడవు వెడల్పు కొలుచుకొని ఒక్కొక్క కిటికీ ఒక ఫిఫ్టీ పొడవు ఉంది అనుకోండి, వెడల్పు వచ్చేసి ఒక ఫిఫ్టీ ఉన్నింది అనుకోండి, ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రానే తీసుకోండి, ఫిఫ్టీ టూ అట్లా తీసుకున్నారు అనుకోండి, పొడవు అయితే ఫిఫ్టీనే వస్తుందండి. ఎందుకంటే ఏ కిటికీ అయినా ఫిఫ్టీనే ఉంటుంది. వెడల్పు వచ్చేసి కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్స్ట్రా కావాలి, ఒకవేళ వేస్ట్ అయిపోయినా కూడా మనకి మళ్ళీ మళ్ళీ తిరగలేం కదా అని చెప్పేసి ఒక ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నారు అనుకోండి, మీకే బెస్ట్ అనమాట, వేస్ట్ కాకోకుండా. చూడండి, ఈ విధంగా పోగులు పోతున్నాయండి కట్ చేసుకున్న తర్వాత. అందుకని ఇలా మర్చి కుట్టుకుంటున్న హాఫ్ ఇంచు. ఇలా మనము తెచ్చుకున్న తర్వాత మన కిటికీ విండోస్ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఒకరిని భంగపడుకొని ఒకరికి డబ్బులు ఇచ్చి మనం వాళ్ళని పిలిచి వాళ్ళు ఎట్లా అంటే అట్లా కొడతా ఉంటారు కదా, మనమే చిన్న చిన్నవి చేసుకోవచ్చు అండి. ఇదేం పెద్ద పని ఏం కాదు. మేమైతే అప్పటికప్పుడు మొత్తము కొలుచుకొని, నేను ఇంతకు ముందే నెట్ అయితే బజార్లో తీసుకున్నా అండి. మనకు మ్యాట్లు ఇంకా గడ్డిలాగా మ్యాట్స్ ఉంటాయి కదా, అలాంటి మ్యాట్లు మనకు ఫ్లోర్కు వేసుకునేటివి ఉంటాయి కదా మ్యాట్, అలాంటివి అన్నీ ఇలాంటి నెట్టు అన్నీ అమ్ముతూ ఉంటారండి. బజార్లో వెళ్తే ఎవరైనా చెప్తారు. ఈ విధంగా నేను బజార్కి వెళ్ళేసి తీసుకొని వచ్చుకున్నా అండి. తీసుకొని వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి వేసుకుందాం ఒకసారి అయితే వేసాము. కాకపోతే ఇలా మేము మనం తీసి వేసుకునేలాగైతే వేసుకోలేదు. మేము డైరెక్ట్ నెట్ అయితే మనం కిటికీకి కొట్టేసాం ఫస్ట్. అది అలా కొట్టడం వల్ల మేము కిటికీ క్లోజ్ చేసుకోవాలంటే క్లోజ్ చేసుకోవడానికి లేదు. అందుకని చెప్పేసి అదంతా పీకేసి మళ్ళీ మేము ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాం. ఇది మనకు మనం చెప్పులకు చెప్పులు ఉంటాయి కదా, బెల్ట్ చెప్పులు మనము ఇలా తీసి వేసుకుంటూ ఉంటాం కదా, అట్లనే ఇది కూడా మనము మనం నెట్టు గలీజ్ అయినా దుమ్ము పట్టినా ఎప్పుడన్నా ఉతుక్కోవాలన్నా కూడా తీసి మనం ఉతుక్కొని మళ్ళీ దానికి సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము కుట్టుకోవాలండి నెట్టు చుట్టూ, నెట్టు మనము కుట్టుకోవాలి చుట్టూరు. నేను చూపించాను కదా ఫస్ట్ ఎలా కుట్టుకోవాలో, అలా కుట్టుకున్న తర్వాత ఈ విధంగా మనము దీనికి సాఫ్ట్గా ఉంటుందండి. ఇది సాఫ్ట్గా ఉంటుంది లేస్ అనమాట. సాఫ్ట్గా ఉండే లేస్ మనము నెట్టు కుట్టుకోవాలి. రఫ్గా ఉంటుంది ఒకటి, ఆ లేసును మనము కిటికీకి కొట్టేసుకోవాలి. చిన్న చిన్న సీలలు తెచ్చుకొని వన్ ఇంచు చీలలు ఉంటాయి చిన్న చిన్నవి, అవి తెచ్చుకొని కరెక్ట్గా మనము కొలుచుకొని పైన ఎంత పొడవు ఉంది అవన్నీ ఎన్ని ఇంచెస్ ఉన్నాయి అన్నీ చూసుకొని కట్ చేసుకొని చీలలు కొట్టుకోవాలి నీట్గా. మనమే మనం విండో వేసుకోవడానికి తీసుకోవడానికి కంఫర్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడు ఓపెన్లో అయితే పెట్టుకోలేము కదా, ఒకవేళ వాన వస్తుంది, వాన వచ్చినప్పుడు నీళ్ళు లోపలికి రావడం, మళ్ళీ ఎప్పుడైనా అవసరమైనప్పుడు క్లోజ్ చేసుకోవడం అవసరం ఉంటుంది కదా. ఒకటేసారి క్లోజ్ చేసుకోకుండా ఓపెన్లో పెట్టుకోకుండా ఉండలేం కదా. ఎప్పుడు ఓపెన్లో పెట్టుకోలేము, ఎప్పుడు క్లోజ్ చేసుకోలేము. కాబట్టి ఓపెన్ చేసుకోవడానికి క్లోజ్ చేసుకోవడానికి కంఫర్ట్గా చూసుకొని మీరు చీలలు కొట్టేసుకుంటే పర్మనెంట్గా అట్లనే మనకు విండోకు ఉంటుంది. ఇది కావాలనుకుంటే ఈ నెట్లు ఎప్పుడైనా పీక్కొని మనము పీకేసుకొని ఉతుక్కోవచ్చు దుమ్ము పట్టినప్పుడు. ఈ విధంగా అయితే మొత్తం నేను జిగ్జాగ్ మిషన్ మీదనే ఇలా జిగ్జాగ్ చేసేస్తున్నా అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా నేను మొత్తం చుట్టూరు మనం కొలుచుకుంటాం కదా, కొలుచుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాము. వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే మర్చి కుట్టుకోవాలి కదా అటు సైడ్ ఇటు సైడు. పొడవు అయితే ఫిఫ్టీనే ఉంటుందండి, ఏ కిటికీ అయినా కూడా ఫిఫ్టీనే ఉంటుంది కాబట్టి ఏం ఇబ్బంది లేదు. వెడల్పు మాత్రం కొలుచుకొని కట్ చేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా నేను మొత్తం కుట్టేసుకున్న టూ సైడ్స్. ఫస్ట్ మనం సైడ్స్ కుట్టుకోవాలి, మొత్తం ఊడిపోతుందండి సైడ్ కుట్టుకోకుండా ఉంటే. మనము కి పొడవుగా పొడవుగా ఉంటుంది కదా పైన కింద, అదైతే మనకు పైన అనేది పొడవు ఒకటేలాగా వస్తుందండి. ఫిఫ్టీనే ఫిఫ్టీ ఇంచెస్ వస్తుంది పొడవు అయితే. అది కుట్టని అవసరం లేదు మర్చి, ఎందుకంటే వాళ్ళు పోగులు పోకోకుండా వాళ్ళు కుట్టేసింటారు ఆల్రెడీ. ఇది మనం సైడ్ ఎంత కావాలో అంత పొడవు చూ వెడల్పు చూసుకొని కట్ చేసుకున్న తర్వాత మర్చి కుట్టుకోవాలి తప్పకుండా. మర్చి కుట్టుకుంటేనే అవి పోగులు పోగులు పోకుండా నీట్గా ఉంటుంది మనకు. ఈ విధంగా మర్చి కుట్టుకున్నాను. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు రెండు పక్కల వన్ ఇంచ్ అయితే మనకు పోతుంది కుట్లల్లోకి. ఎక్స్ట్రా వన్ ఇంచు తీసుకోవాలి మనము, వెడల్పు ఎంత వెడల్పు చూసుకొని మన విండోకి తగ్గట్టు. మాకైతే లోపలికి ఉన్నాయండి కిటికీలు, ఆ పక్కకు పెట్టుకోలేదు, ఎందుకంటే ఆ పక్కన ప్లేస్ వాళ్ళు ఒప్పుకోరు, గొడవలు అవుతాయి అని చెప్పేసి ముందుగానే మా మామ ఇలా లోపలికైతే విండోస్ పెట్టించాడు. లోపలికి విండోస్ పెట్టించాడు కాబట్టి చూసుకొని విండోస్ మేము ఎటు సైడ్ కొట్టుకుంటే విండోస్ క్లోజ్ చేసుకోవడానికి తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందో చూసుకొని మేమైతే కొలతలన్నీ తీసేసుకొని తర్వాత ఇలా మొత్తం కుట్టేసుకుంటున్నాను అనమాట. లేస్ మొత్తం కుట్టేసుకోవాలి చుట్టూరు. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, వేసుకోవచ్చు అండి. చాలా బెస్ట్ అనమాట, మనమే చేసుకోవచ్చు ఇంట్లోనే, కష్టం ఏం కాదండి, చాలా సింపుల్గా మనము చేసేసుకోవచ్చు. ఇలా నేనైతే మిషన్ జిగ్జాగ్ మిషన్ అయితే నా దగ్గర ఉంది కాబట్టి దీంతో అయితే కుట్టేసుకుంటున్నా. ఇది జిగ్జాగ్ చేస్తుంది కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంది కూడా. జిగ్జాగ్ కనపడుకోకుండా కలర్ అయితే దారం సేమ్ కలరే వేసుకున్నాను, నెట్ కలరు కనపడడం లేదు. ఈ విధంగా రెండు సైడ్లు కుట్టేసుకున్నాను.
ఈ వానలు ఎక్కువ అయిపోయాయి కాబట్టి దోమలు అయితే ఎక్కువ వస్తున్నాయండి. విండోస్ క్లోజ్ చేసుకున్నామంటే అసలు ఊపిరి ఆడడం లేదు, వేడి ఉంది. ఈ నెట్టు వేసుకున్న తర్వాత చాలా చల్లగా ఉంది, చాలా చలి పెడుతుంది కూడా. ఈ విండోస్ ఇన్ని రోజులు క్లోజ్ చేసుకోవడం వల్ల నైట్ అంతా లోపల రూమ్లోనే గాలి రూమ్లోనే పీల్చుకొని వదలడం వల్ల మనకు ఆరోగ్యం కూడా చెడిపోతుందండి, మంచిగా ఉండదు. మనం ఇలా విండోస్కి నెట్ కొట్టించుకున్నామంటే దోమలు రావు, మనకు బయట గాలి వస్తూ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. హెల్త్కి కూడా చాలా మంచిదండి బయట గాలి పీల్చుకోవడం వల్ల. ఈ విధంగా అయితే మేము ఇన్ని రోజులు నెట్టు ఎండాకాలం కాబట్టి నెట్టు కొట్టించుకోలేదు, ఏసీ వేసుకుంటా ఉన్నాం కాబట్టి అవసరం రాలేదు. నైట్ పూట నైట్ కంపల్సరీగా ఎండాకాలం కాబట్టి ఏసీ వేసుకుంటాం కాబట్టి కిటికీలు అసలు ఓపెన్ చేయము. ఇప్పుడు ఎండలు తగ్గిపోయినాయి కదా, ఎక్కువ హెవీ రెయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇలా విండోకి అయితే సెట్ చేసుకుంటున్నాం. చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడూ నేనైతే కుట్టలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే కుట్టాను నేను. ఇలా మొత్తం అయితే కుట్టేసుకొని సెట్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో విండోస్ కొలతలన్నీ తీసుకొని మీకు ఎన్ని విండోస్ కావాలనుకుంటున్నారో అన్ని విండోస్కి చెప్పేసి అక్కడ అడిగితే వాళ్ళే ఇస్తారండి. మీటర్ ఎంత అని ఇస్తారు. దానికి ఇలాంటి ఇలాంటివి లేస్ కానీ కావాలా తీసి వేసుకునేలాగా మేము అని చెప్పి అడిగితే అది కూడా వాళ్ళే ఇస్తారు. మనం పక్కకు పోవాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించినటువన్నీ అక్కడే ఉంటాయి వాళ్ళ దగ్గరే. వాళ్ళే వచ్చి మనకు ఫిట్ చేసి ఏమన్నా చేసిస్తారండి. కానీ నేను వాళ్ళు డబ్బులు ఎక్కువ అడుగుతారని చెప్పేసి ఈ విధంగా నేనే చేసుకుంటున్నా. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నా అండి. చూడండి, ఇది చాలా సాఫ్ట్గా ఉంది కదా, ఇదైతే మనకు నెట్ కుట్టుకోవాలి. చాలా బాగా వచ్చింది. ఇంకా కింది సైడ్ అయితే కుట్టుకోవాలి ఇంకా కొంచెం, అది కానీ కుట్టాలన్నమాట. ఇది సపరేట్ సపరేట్గా కట్ చేసుకున్నాను, కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. చూడండి, ఇది రఫ్గా ఉంది కదా, ఇది రఫ్గా ఉండే టేప్ అనమాట. దీన్ని అయితే మనం ఇక్కడ వేసుకోవాలి లేసు. ఈ లేసులకు చిన్న చిన్న చీలలు అయితే కొట్టేసుకున్నామండి. చాలా కష్టమైపోయింది కొట్టాలన్నా కూడా, కిటికీ అడ్డం వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే లోపల పక్క కదా, బయట సైడ్ అయితే మనకు చాలా సింపుల్గా కొట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి చీలలు అయితే తెచ్చుకున్నాను కొట్టడానికి అని చెప్పేసి బాగా నీట్గా కొట్టేసుకొని ఇలా మొత్తం సెట్ చేసుకున్నామండి. ఒక కిటికీకి మాత్రమే సెట్ చేసుకున్నాం, అటు సైడ్ కిటికీకి కొట్టడానికి లేదు, వాషింగ్ మిషన్ అడ్డం వస్తుంది అందుకని ఇంకా దాన్ని వదిలేసి ఇది ఒక్క విండో ఓపెన్ చేసుకున్నా చాలు కదా, మనకి బయట గాలి వస్తుంది అని చెప్పేసి మేమైతే ఇలా విండో ఓపెన్ చేసుకోవడానికి ఇటు సైడ్ మాత్రమే కొట్టుకున్నాం. చాలా బాగుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇంతే అండి, ఎవరైనా చేసుకోవచ్చు. తప్పకుండా స్టిచ్ చేసుకొని మీరే ఇంట్లో అయినా వేసుకోవచ్చు, పెద్ద కష్టం కానీ ఏం ఉండదు.
కొంచెం తెలిసిన వాళ్ళు టైలరింగ్ వాళ్ళైతే ఇంకా చాలా సింపుల్గా మనము స్టిచ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇదైతే పక్కన విండో, దీనికైతే వేయలేదన్నమాట. ఇది పగలు మాత్రం ఓపెన్ చేసుకుంటాం, నైట్ ఈ పక్కది ఓపెన్ చేసుకుంటాం, రెండు ఈ విధంగా. ఇలా మొత్తం అయితే ఫిట్ చేసేసుకున్నాం. మనకి ఇక్కడ నెట్టుకు దుమ్ము పడినప్పుడు బాగా మనము దుమ్ము పట్టినప్పుడల్లా తీసి మనము వాష్ చేసుకుని మళ్ళీ అయితే ఇలాంటివి చేసుకోవచ్చు. అదే డైరెక్ట్గా మనం చీలలు కొట్టేసుకున్నామంటే అది తీయలేము, దుమ్ము అంతా అట్లే ఉంటుంది, మనకు బయట గాలి కూడా రాదండి. ఇలా చేసుకుంటే మనకు బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ఎప్పటికీ మనము ఈ నెట్టు ఒకవేళ హోల్స్ పన్నా కూడా ఇంకొక నెట్టు తెచ్చుకొని కుట్టుకొని మళ్ళీ ఇలాగే పెట్టేసుకోవచ్చు. అదే డైరెక్ట్ కుట్టుకున్నామంటే మనం వాష్ చేసుకోవడానికి కుదరదు, నీట్గా కూడా ఉండదు. ఈ విధంగా అయితే మేము సెట్ చేసుకున్నామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.